Hello guys, pro kabaddi season లెవెన్లో telugu titans యూముంబా పైన ఒక ఉత్కంఠభరితమైనటువంటి విక్టరీని నమోదు చేసుకుందని చెప్పాలి. రెండు పాయింట్ల ఆధిక్యంతో యూముంబా లాంటి స్ట్రాంగెస్ట్ డిఫెన్సివ్ యూనిట్ని ఓడించింది telugu titans రైడింగ్ సైన్యం. ఈ మ్యాచ్లో కీలకమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఆల్రౌండర్ ఆశిష్ నెర్వాల్ అని చెప్పాలి. ముఖ్యంగా ఆపద్ బాంధవుడు అనేటువంటి టైటిల్కి ఖచ్చితంగా మ్యాచ్ బై మ్యాచ్ న్యాయం చేస్తూనే ఉన్నాడు ఆశిష్ నర్వాల్. ఈ మ్యాచ్లో మూడు క్రూషియల్ ట్యాకిల్ పాయింట్స్ని సాధించడంతో పాటుగా ఫైవ్ క్రూషియల్ రైడ్ పాయింట్స్ని సాధించి ఈ అద్భుతమైనటువంటి విజయాన్ని telugu titans టీంకి అందించాడు ఆశిష్ నర్వాల్. అండ్ చేతన్ సాహు చేసినటువంటి ఆ లాస్ట్ రైడ్ని కొన్ని సంవత్సరాల పాటు telugu titans ఫ్యాన్స్ అందరూ కూడా గుర్తుంచుకుంటారు, ఎప్పటికీ కూడా స్మరించుకుంటూ ఉంటారని నేను భావించడం జరుగుతోంది. అండ్ ఈ మ్యాచ్లో వీళ్ళిద్దరితో పాటుగా క్రూషియల్గా మారింది విజయ్ మలిక్. టీంని చాలా చక్కగా మోటివేట్ చేశాడు, రైడర్స్ని చాలా చక్కగా రొటేట్ చేశాడు. తన ఇండివిజువల్ స్కోరింగ్ అంతగా బాగా లేనప్పటికీ యాజ్ ఎ కెప్టెన్గా మాత్రం టీంని చాలా చక్కగా లీడ్ చేశాడని చెప్పాలి. అండ్ శంకర్ గడాయ్ తన పైన ఉన్నటువంటి అంచనాలకు మించి ఈ సీజన్లో పర్ఫామ్ చేయడం జరుగుతుంది. ఈ మ్యాచ్లో కూడా కొన్ని క్రూషియల్ ట్యాకిల్ పాయింట్స్ని తను చేయడం మనం చూసాం. అండ్ వీళ్ళతో పాటుగా సాగర్ రావల్ కూడా ఫోర్ ట్యాకిల్ పాయింట్స్ని ఈ మ్యాచ్లో స్కోర్ చేయడం చూసాం. ఎవరైతే వీక్ లింక్స్గా తెలుగు టైటాన్స్కి గత మ్యాచ్లో మారారో వాళ్ళే స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ని, సాలిడ్ పర్ఫార్మెన్స్ని ఈ జరుగుతున్నటువంటి మ్యాచెస్లో ఇవ్వడం మాత్రం చాలా చాలా సంతోషకరమైనటువంటి వార్త తెలుగు టైటాన్స్కి అని చెప్పాలి. అండ్ వీళ్ళందరితో పాటుగా Telugu Titans head coach Krishna Kumar Hooda గారు స్ట్రాటజికల్ ఎర్రర్స్ ఏమీ జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. టీంని చాలా చక్కగా మోటివేట్ చేశారు. సేమ్ స్టార్టింగ్ సెవెన్ తోటి ఈ మ్యాచ్లోకి కూడా అడుగు పెట్టడం, స్ట్రాటజికల్ ఎర్రర్స్ జరగకుండా చూసుకోవడం తెలుగు టైటాన్స్కి ఒక ప్రధానమైనటువంటి బలంగా ఈ మ్యాచ్లో పరిణమించిందని మనం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉందని చెప్పాలి. అండ్ మేనేజ్మెంట్కి కూడా అదొక శుభసూచకమైనటువంటి వార్తగా మనం అభివర్ణించుకోవచ్చు. ఇప్పటికే ఏడు మ్యాచ్లు గెలిచింది telugu titans టీం. ప్లే ఆఫ్కి ఇంకెంతో దగ్గర లేదు. త్వరగా ప్లే ఆఫ్కి చేరుకుని ఆ తర్వాత ఫైనల్స్కి చేరుకుని ఆ ట్రోఫీని కూడా అందుకోవాలని చెప్పేసి telugu titans ఫ్యాన్స్ అందరూ కూడా భావిస్తారు. వాళ్ళందరితో పాటుగానే సాయి కబడ్డీ తెలుగు కూడా తెలుగు టైటాన్స్కి ఆల్ the best చెప్తుంది. మీరు త్వరగా ప్లే ఆఫ్స్కి చేరుకుని ఆ తర్వాత ఫైనల్కి చేరుకుని ఆ తర్వాత ట్రోఫీని అందుకోవాలని చెప్పేసి telugu titans టీంకి ఆల్ the best చెప్తుంది సాయి కబడ్డీ తెలుగు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇలానే అప్రతిహతంగా telugu titans యొక్క విజయయాత్ర కొనసాగాలని చెప్పేసి మనం కోరుకుందాం. ఈ మ్యాచ్లో క్రూషియల్ పర్ఫార్మెన్స్ ఎవరిచ్చారు, ఎవరి పర్ఫార్మెన్స్ మీకు బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే.